హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. Annadata Sukhibhava vijaya durga channal. Vijayawada Kanakadurgamma తల్లి గుడికి వెళ్ళిందండి. అలాగే మళ్ళీ అక్కడ మా అక్కలు ఇద్దరు ఉన్నారండి. మా మేనమామ కూతురుంది. అక్కడికి కూడా వెళ్ళి అక్కడే విజయవాడలో మా రెండో అక్క ఇంట్లో పడుకుని భోజనం చేసి అసలు వాళ్ళ సంతోషాలు, మా మేనమామ కూతురు సంతోషాలు ఇక నేను చెప్పొద్దండి. ఇన్ని సంవత్సరాలకి వెళ్ళాను కదండి, అసలు వాళ్ళ ప్రేమంతా నా మీద ఒక్కసారి గుమ్మరిచ్చేసారండి. తట్టుకోలేకపోతున్నాను. అంత ప్రేమ ఉందా నా మీద అనిపించింది. అంటే ఉంది, రియల్గా చూడాలి కదా, చూశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఎంతమందికి జరుగుద్ది. అలాగే అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళానండి. అక్కడ మా ఊర్లో గంగానమ్మ జాతర అసలు మామూలుగా ఉండదండి. సంవత్సరానికి ఒకసారి చేస్తారు. బాగా కన్నుల పండగగా జరుగుద్ది. వారం రోజులు కులమతాలు లేకోకుండా పోతురాజుగడ ఊరంతా తిరుగుద్దండి. పసుపు కుంకాలు ఓలింపులు అయితే అయిన తర్వాత స్నానం చేసి ఇంట్లో అమ్మవారికి నైవేద్యాలు పెట్టి, మరి పోతులోళ్ళు పోతులు మొక్కుకున్న వాళ్ళు కోళ్ళు అలా ఇంట్లోనే ఇస్తారండి. బలి ఇచ్చి దండం పెట్టుకొని ఆ ఇస్తరాకులు భోజనం అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని ఒక ఇస్తరాకుని అమ్మవారి గుళ్ళో, 2 ఇస్తరాకులు సాకలకి, మిగతా ఇస్తరాకులు మేము తినేటట్టుగా ప్రిపేర్ చేస్తారండి. ఇలా నేను హోలీ అక్కడే మాకు సంక్రాంతి గంగనమ్మ జాతరలోనే అయిపోద్దండి హోలీ పండుగ అక్కడ మాకు. ఇలా అందరం పూసుకొని మా చెల్లి, మా మరిది అండి, నేను, మా వారు, మా చెల్లి మరిది, మా చెల్లి వాళ్ళ అబ్బాయి, పాప ఏమో అమెరికాలో ఉంటుంది. మా అల్లుడు చూడండి పువ్వు పెట్టాడు మా బుజ్జమ్మాయికి. ఇలా సరదా సరదాగా నాకు ఊర్లో సంబరం మరి మా పామర్రులో బాగా చేస్తారండి. మా ఫ్యామిలీ అండి, మా అమ్మ, మా నాన్న, నా సంతానం, నా అన్నదమ్ములు, నా చెల్లి, నా మరిది, నా మరదలు అందరూ కూడా నాతో చాలా ప్రేమగా ఉంటారండి. నేను ఆ ప్రేమని పోగొట్టుకోకూడదంటే నేను చాలా తగ్గుంటానండి. అది నాకు భగవంతుడిచ్చిన వరం. ఎందుకంటే చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఎప్పుడన్నా మాట అన్నా కూడా వాళ్ళకి నేను తగ్గే ఉంటా. ఎందుకంటే ఆ ప్రేమ పోద్దేమో అని. అందుకే ఇందాడ మీకు ప్రేమ అని చెప్పింది. మా నాన్నగారు నేనండి చాలా అసలు ఎంతో ప్రేమ. నానంటే ఎవరికి ప్రేమ ఉండదండి. మరీ ఇంటికి పెద్దోళ్ళకి మరీ పిచ్చిగా ఉంటుంది. అమ్మ అంటే ఇక చెప్పొద్దు. ఎంత పోసి వరాలు పోసిన కొన్నాలంటే అమ్మ దొరకదు ఎవరికైనా. ప్రతి అమ్మ కూడా అంతేనండి. ఇదిగోండి మీకు ఇందాక చెప్పినవి ఇంట్లో ఇలా పూజ చేస్తామన్నమాట. ఇక గుడికి వెళ్ళామండి. ఈ గుడికాడ సంబరం అయితే అంబరాలను అంటిపోతుంది అనమాట. ఇక మనం చెప్పే వద్దు, వర్ణించే వద్దు. ఆ గంగనమ్మ తల్లి ఒక ఊపు ఊగుతూ ఉంటుంది. అందరినీ చల్లగా చూస్తుంది మా తల్లి, చల్లని తల్లి. ఒళ్ళంతా కళ్ళు, మరి లోకాన్ని ఎల్ల జగత్తుని, మా ఊరిని, మమ్మల్ని ఊరు వదిలి మేము మా ఫ్యామిలీని తీసుకుని మళ్ళీ మేము వెళ్ళామంటే చూడండి ఎంత సత్యం గల్ల తల్లి అంటే మా తల్లి, బంగారు తల్లి.
మా చెల్లండి బ్యూటిషియను, ఆమె చింతల్లో ఉంటుంది. అసలు ఇక మాకు ఇంకా పెద్ద బాధ ఏంటంటే మా మేనత్త రాలేదు, పూణేలో ఉంది. మా బాబాయ్ గారు రాలేదు, అంటే జయరాం ప్రసాద్ గారు మా నాన్నగారు తమ్ముడు, ఆ ఫ్యామిలీ రాలేదు. మా తమ్ముడు యుఎస్లో ఉన్నాడు. మా తమ్ముళ్ళు, మా ఫ్యామిలీ చాలా మంది యుగండాలో ఉండరు. వీళ్ళందరూ కూడానండి ఈ గంగానమ్మ తల్లిని నేను ఒకటే కోరుకున్నా, నా వాళ్ళు కాదు ఎల్ల జగత్తు కూడా అందరూ చల్లగా ఉండాలని దీవించమ్మా, పసిపాపల్ని పసిబాబుల్ని దీవించమ్మా అని ఈ సంబరంలో నా తల్లిని నేను చాలా కోరుకున్నానండి. 101 దేవతల్లో ఈమె ఒక దేవత. ప్రతి ఇంటికి ప్రతి ఊరికి గ్రామ దేవత ఉంటుందండి. ఆ గ్రామ దేవతలకి ఒక పోతురాజు ఉంటాడనమాట. మా మరిది గారు మా వారు అనమాట. ఇక వీళ్ళైతే చెప్పొద్దండి, వీళ్ళ సంతోషానికి హద్దులు లేవు. ఇన్నాళ్ళకి కలిసాం కదా ఊర్లో, మామగారింటికాడ ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. ఎటొచ్చి నా ఫ్యామిలీలో కొంతమంది రాలేదు కదా, వాళ్ళందరినీ కూడా పరిస్థితులు బట్టి ఆరోగ్యాలు బట్టి రాలేదు. మరి పుట్టింటి వారిని అత్తింటి వారిని అందరినీ దీవించమ్మా, అందరూ బాగుండాలి. మరి నేను కూడా నీకు బిడ్డ లాంటిదాన్ని, నన్ను కూడా దీవించమ్మా అని దండం పెట్టుకున్నాను. నా ఫ్యామిలీతో నేను ఎంతో సరదాగా ఈ సంబరాన్ని గడుపుకున్నానండి. మా జిజ్జువరం వెళ్ళాను. మా పెద్దక్క మా అమ్మోళ్ళ అక్క పెద్ద కూతురికి ఆమె కూతురు కోసం పోతు మొక్కుకుందండి. పొద్దున పూటలు ఇక్కడ భోజనం చేసాము, సాయంకాలం అక్కడ భోజనం చేసాము. అక్క సంతోషానికి హద్దులు లేవు. ఎందుకంటే మీ అందరికీ ఒక మాట చెప్పనా అండి, అమ్మ నాన్న తర్వాత అక్క కానీ అన్నయ్య కానీనండి మన చూసేది. లాస్ట్కి మళ్ళీ తమ్ముడు కానీ చెల్లి కానీనండి అమ్మ నాన్న తర్వాత మన చూసేది. మన బ్లడ్ రిలేషను చాలామంది మర్చిపోతున్నారు, మర్చిపోవద్దండి, అది చాలా తప్పు. మనం ఊరు వెళ్ళామనుకోండి, ముందు ఎయ్యో మాట్లాడుకోకుండా అరే మీరు వచ్చారా, మీ అందరూ కలిసి మా ఇంటికి రండిరా, ఇదేంట్రా ఇక్కడికి వచ్చారు అని అనేవాళ్ళని సంపాదించుకోండి. ఎందుకంటే అది కావాలి కదా ఫ్రెండ్స్, అదే కదా మనతో కలిసి వచ్చేది. ఎన్ని ఆస్తులున్నా ముందు అదే కదా, ఆస్తులు పక్కన పెట్టండి. అయ్యో మన వాళ్ళు వచ్చారు ఇంతకాలానికి రండిరా, ముందు మన ఇంటికి రండి తర్వాత మాట్లాడుకుందాం అనేవాళ్ళని సంపాదించుకోండి. అది మనం ప్రేమ గెలుచుకుని ప్రేమించబడాలండి. అప్పుడే నాకు చాలా సంతోషం. నాకు భగవంతుడు అది ఇచ్చిన వరం. నేను ఎవరైనా సరే నన్ను ఏమన్నా సరే నేను అసలు కొన్ని కొన్ని విషయాలు చాలా బాధాకరంగా ఉన్న పట్టించుకోనండి. ఎదురు పడితే నా ప్రేమంతా వలకపోయటమే నాకు తెలుసు. అలా బతకమని నేను ఎవరికన్నా చెప్తానన్నమాట. అది చాలా మంచిదండి, మంచి హ్యాబిట్, అందరూ అర్థం చేసుకోండి. ఈ గంగానమ్మ జాతరకి మా ఊర్లో ఏ గుళ్ళో పూజలు చేయరండి, చాలా బాగా చేస్తారు. చాలా మొక్కులు మొక్కుతారు. ఎక్కడెక్కడి నుంచి కోట్ల మంది వేల మంది వస్తారు. మా నాన్నగారు, మా చెల్లెళ్ళ అబ్బాయి అండి, ఇట్లా మా చెల్లెలు, వీళ్ళందరం కూడా మేమందరం కూడా అసలు ఇట్లా గుడికి వెళ్తాం. మాకు మంచి అలవాటు అనమాట మా కుటుంబం మొత్తం.
ఈ మా పిల్లలు పెళ్ళైన తర్వాత ఇదేనండి తీసుకెళ్తాం మా అల్లుడిని, మా కోడల్ని. మీ అందరూ కూడా దీవించండి. మా వీడియో చూస్తున్నందుకు thank you friends.